నీకు సర్ప్రైజ్ ఉంది, ఓకే? కళ్ళు మూసుకొని ఉండు, అట్లే ఉండు. జగతికి చైర్ తెచ్చిన పాపానికి మేము పైకి ఎండకు పోయి పైన తిరుగుదాం పా అంటే చైర్ తెచ్చుకుంటా అంటుంది.
ఆ కుర్చీని మడతపెట్టి
తీసుకో ఇగో.
ఈ ప్లేస్ ఆమెది. లేను ఫస్ట్
అబ్బా అబ్బా అబ్బా,
అయ్యయ్యో వద్దమ్మా మా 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 అయ్యయ్యో వద్దమ్మా మా మా మా.
అది పుట్టుక్కుమని ఇరగ్గొట్టింది. అడిగితేనేమో అక్క తీసిందని అంటుంది.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
యాక్చువల్ జగతికి ఈ చిన్న చైర్ అంటే చాలా చాలా ఇష్టం. సో తీసుకొచ్చిన లోపలికి వెళ్ళి జగతికి ఇద్దాం, ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం. నీకు సర్ప్రైజ్ ఉంది, ఓకే? కళ్ళు మూసుకొని ఉండు, అట్లే ఉండు.
I'm waiting.
నీ చైర్ కూర్చో.
తీసుకెళ్ళిపోతుంది.
నీదా నీదా బాగుందా?
బా
ఏ నేను చిన్నప్పుడు తెచ్చుకుందాం అనుకున్నా jagathi, కానీ వీలు కాలే, నాకు ఎవరు తేలే,
ఏం చేద్దామంటావు మరి?
నీకు తీసుకొచ్చిన. జగతికి చైర్ తెచ్చిన పాపానికి మేము పైకి ఎండకు పోయి పైన తిరుగుదాం పా అంటే చైర్ తెచ్చుకుంటా అంటుంది.
ఆ కుర్చీని మడతపెట్టి.
jagathi నడు దిగు, ఇక ప్రతిదీ దాని మీద కూర్చొని తింటుంది. దిగు నడు, పైకి వెళ్దాం, చైరొద్దు,
ఆమె ఇప్పుడే టానిక్ వేసుకుంది.
మళ్ళీ అవన్నీ తినొద్దు, నడు పైకి వెళ్దాం పద, పైకి చేరొద్దు.
జరుగు నాడు, ఏ ఇంజక్షన్ ఇస్తా చూడు. వద్దొద్దు పద
అది చైర్ తెచ్చుకుంటుందంట పైకి,
నాడు.
చైరొద్దు jagathi, పైకి. పైన కూర్చుంటావా? పైన కూర్చోవడానికి వెళ్ళట్లే మనం, వాకింగ్ వాకింగ్ చేయడానికి వెళ్తున్నాం.
అవునా, నిజమా?
పైకొద్దు, మమ్మీ లోపల పెట్టేసేది.
వినదామె
ఇటీ నీదా ఇక్కడ
వదిలే ఏడుస్తుంది. నేను తీసుకెళ్తాయి, నేను తీసుకెళ్తాయి. జరుగు పద, నేను తీసుకొస్తా పదా, పైకి పద.
నేను చైర్ ఉండలేక తెచ్చిన. చూడు నాలుగు మమ్మీ చేతిలో ఇటు నాకు ఇచ్చేసి వెళ్ళిపో.
ఏ అరవకు పిచ్చోన్లాగా.
వీళ్ళు చూడండి ఎట్లా వస్తున్నారు. నీ ఫేస్ ఏంది మమ్మీ? చైర్ తెస్తున్నావా జగతికి? ఇట్లా మేము స్కూల్లో మా టీచర్కి తీసుకెళ్తుండే తెలుసా, ఎక్కడ పోతే ఎక్కడ చైర్. రండి. వీళ్ళు ఎండకు పైకి రావడానికి కూడా చైర్ తెచ్చుకుంటున్నారు. ఏం చేయాలి వీళ్ళను? ఫ్రెండ్స్, నేను jagathi చైర్లో కూర్చున్నా, అది ఎట్లా రియాక్ట్ అవుతుంది చూడండి. ఏడుంది? ఈ ఎండకి ఏం కనిపిస్తలేదు. ఏమైంది jagathi, ఏమైంది? దాని చైర్లో కూర్చున్నందుకు ఏడుస్తుంది. చెప్పు ఏమైందో.
లేకు బావా లే.
లేగాల అంటే చైర్లో కూర్చుంటే అడగదా, ఏడుస్తుంది.
మరి ఏడుస్తే అర్థం కావట్లేదు.
దా ఇట్రా ఇస్తుందా,
ఫస్ట్ లేస్తేనే వస్తుంది ఆమె, మొత్తం డస్ట్ అంటుతుంది ఆడ.
తీసుకో, ఇగో
ఈ ప్లేస్ ఆమెది, ఈ ప్లేస్ ఆమెది,
తీసుకో.
చైర్ కాదు. ఇప్పుడు నువ్వు కూర్చున్న ప్లేస్ ఆమెది. లేకు
నేను కూర్చున్నప్పుడు ఏ చైర్లో కూర్చోరా అదే నువ్వు. అబ్బా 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 అబ్బా
లేను ఫస్ట్, లేను ఫస్ట్.
అయ్యయ్యో వద్దమ్మా మా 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 అయ్యయ్యో వద్దమ్మా మా మా మా.
ఈ అమ్మ, ఏయ్ నాకు కలుగుతుంది. అగో ఎట్లా కొడుతుంది చూడు. అది నేను కొనుక్కొస్తే నాకు దాంతో నా దాంతో నన్నే కొడుతున్నావా? సరే సరే సరే.
దా
దీంతోనా? దీంట్లో కూర్చోవట్లే మళ్ళీ ఇది.
ఇది పెట్టుకొని సపోర్ట్ తీసుకో.
అగో ఆడ కూర్చొని దానిపైన కూర్చొని ఇది ఏదో జస్ట్ అట్లా సపోర్ట్.
అట్లుంటది మనతోని.
అంతకోసం చైర్ ఎందుకే నీకు? జరు అవసరం లేదు, జరు జరు వదిలే వదిలే వదిలే.
ఆమెది అది.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
కొలుతావా కొలుతావా నన్ను jagathi? నువ్వు నన్ను కొలుతావా?
జుట్టు అంతా నాశనం చేసి.
దూల తీరింది అలాగే.
సరే కూర్చో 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 కూర్చో.
ఏం చేసినావు అమ్మ నువ్వు? ఏంది వెళ్ళిపోయిందా? నువ్వు ఇరగొట్టినావా? అక్క.
అంటే అది రే రామ్.
ఫ్రెండ్స్, ఇప్పుడు నా కళ్ళ ముందు ఇగో ఈ అద్దం తీసి పడేసింది. ఇగో ఈ అద్దం తీసేసి అది పుట్టుక్కుమని ఇరగ్గొట్టింది. అడిగితేనేమో అక్క తీసిందని అంటుంది. jagathi, నువ్వు అబద్ధాలు కూడా చెప్తున్నావు. ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు దొంగలాగా? అవి పట్టుకొని ఇక ఇట్లా అంటుంది, సాంప్రదాయని శుద్ధ పూస అన్నట్టు చేస్తుంది.
సాంప్రదాయిని సుప్పిని సుద్ద పూసని.
ఎందుకు ఎందుకు ఇరగొట్టినావు అవి? బా చూసిరా, కొడితే నన్నే కొడుతుంది. హెడ్ఏక్ jagathi. jagathi చూడండి, అక్కడ కోంబు కనిపిస్తుందా బ్లాక్ కలర్ది, అది ఇరగ్గొట్టింది. ఇరగ్గొట్టి నాకు ఏం తెలియదు అన్నట్టు యాక్టింగ్ చేస్తుంది. వెళ్ళి డైరెక్ట్ అడుగుదాం. ఇది ఒకసారి తీసుకో, దూకో. ఎవరు చేసారు jagathi, నిజం చెప్పు, ఎవరు ఇరగ్గొట్టిర్రు అది?
చెప్పను బ్రదర్.
అమ్మనా అక్కనా? నువ్వా? దావర్దిన నువ్వేనా? నిజం చెప్పు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
మరి ఎవరు చేసిర్రు అది? జగతియా? jagathi నువ్వే అంట అది చేసింది. గార్వం అంటారు కదా ఇదే. jagathi ఎక్కడుంది? రే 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 ఇక్కడున్నావా? ఎక్కడున్నావు? ఓయ్ hi, I love you. దొంగ. వాళ్ళ మమ్మీ ఏమో హెడ్ అక్కడ చేసి పడుకుంది, ఇదేమిట అన్నది కాళ్ళకాడ.
అట్లుంటది మనతో.
పట్టుకో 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 పట్టుకో. సరే బాయ్, I love you.
నైట్ ఎంత లెవెన్ ఫార్టీ ఈ టైంకి అది నాతో పరిగెడుతుంది. నేనేమో ఇక్కడ ఎడిటింగ్ వర్క్ ఎక్స్పోర్ట్లో ఉన్నా, ఇదేమో నాతో ఇట్లా ఆడుతుంటే వాళ్ళ మమ్మీ నిద్రపోతుంది.
అరే ఏంట్రా ఇది?
ఏయ్ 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 ఏయ్.
ఏ సైలెంట్ ఉండు jagathi.
సరే jagathi బాయ్. jagathi నువ్వు పడుకోవాలి తెలుసా, ఇట్లా నైట్ మెలకు ఉండొద్దు తెలుసా నీకు. jagathi పడుకోవా? నువ్వు డైలీ ఇదే చేస్తున్నావు.
నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
అబ్బో అబ్బో అమ్మో అమ్మో. నన్ను ఎందుకు కొడుతున్నావు? చూసిరా, చెప్తే పాపం నన్నే కొడుతుంది jagathi.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏయ్ ఏయ్ లేదు, అమ్మో సారీ jagathi. పడుకోవా నువ్వు? పడుకోవా? అమ్మో పడుకోవా? టైం పది అవుతుంది, jagathi లెగట్లేదు. jagathi jagathi
లేనా తాత తాత రమ్మన్నాడు నాని దగ్గర.
jagathi
అమ్మ తాత అనగానే కళ్ళు తెరుస్తుంది.
అవునా? ఏయ్ ఏ దొంగ,
తాత నాని తాత టూ టైమ్స్ ఫోన్ చేసిండు నీకోసం తెలుసా?
ఎండ వస్తుంది బయట నుంచి. లే jagathi, కమ్ కమ్. అయ్యో ఒళ్ళు చేస్తుంది jagathi.
నీ దగ్గర రాదంట.
వస్తుంది మమ్మీ.
హెయిర్ బ్యాండ్ ఎక్కడా?
వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయింది jagathi.
హెయిర్ బ్యాండ్ వెళ్దామా తాత దగ్గరికి? వెళ్దామా?
మార్నింగ్ లెగగానే ఫస్ట్ ఒక అరగంట అట్లా కూర్చుంటుంది ఆమె, ఇక ఎవరితోనో మాట్లాడదు. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా అంతేనా?
అంతేగా అంతేగా.
అంతేగా అంతేగా.
నిద్ర వస్తుందా?
తెలియదే తెలియదే jagathi తెలియదే.
నిద్ర వస్తుందా? హెయిర్ బ్యాండ్ ఎటు పోయింది? జుట్టు ఊడిపోయిందా?
పోయింది ఎక్కడో సోఫాలో బెడ్షీట్లో ఉంటుంది, నువ్వే ఎత్తుక్కో అంటది. బ్యూటీ బేబీ అను.